నమస్తే. మెగా నైన్ హెల్త్ ద్వారా మనం హెల్త్కి సంబంధించి ఎన్నో టాపిక్స్ మాట్లాడుతూ ఉన్నాం. చాలామంది డాక్టర్స్ మనకి ఎన్నో విషయాలు చెప్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు Dr.Teja గారు నాతో పాటు ఉన్నారు. న్యూరో సర్జరీకి సంబంధించి మాట్లాడబోతున్నాను. ఈ మధ్య కాలంలో అసలు నాతో సహా చాలామందిలో కొన్ని డౌట్స్ ఉంటాయి. అస్తమానం కూర్చొని ఉండడం వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది అని, మనం కంప్యూటర్తో సాఫ్ట్వేర్ వాళ్ళకి చాలా వరకు రిలేటెడ్ అనుకోవచ్చు, సిస్టమ్ మీద వర్క్ చేయటం వల్ల మెడలు నొప్పులు పుడుతున్నాయని, టీవీ కూడా సోఫాలో అలా రిలాక్స్డ్గా కూర్చొని అస్తమానం అలా చూడటం వల్ల కూడా బ్యాక్ పెయిన్ వస్తుందని, ఇలా చాలా మాట్లాడుతూ ఉంటారు. అసలు ఎందుకు వస్తుంది బ్యాక్ పెయిన్, కారణాలు ఏమిటి, ట్రీట్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ టెస్టులు చేయించుకోవాలి, ఏ టైంలో సర్జరీస్ వరకు వెళ్ళాలి, ఈ విషయాలన్నీ Dr.Teja గారు మాట్లాడతారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం సార్.
నమస్తే అండి.
So very nice to meet you sir first. And చాలామందికి మేజర్ ప్రాబ్లం గురించి మాట్లాడబోతున్నాం ఈరోజు. అసలు ఎందుకు వస్తాయి Back pains చెప్పండి.
మీరు కరెక్ట్గా చెప్పినట్టు neck pain and back pain చాలా కామన్ అయిపోతుంది ఈ మధ్య.
అవును.
అంటే కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ నుంచి and even old age seventy eighty ninety ఏజ్లో కూడా common complaint. Just like diabetes, hypertension లాగా బ్యాక్ పెయిన్ కూడా చాలా కామన్ అయిపోతుంది, అందరిలో చూస్తున్నాం. సో వేరే వేరే కారణాలు ఏజ్ ప్రకారం మనం అనుకున్నట్లయితే కనుక యంగ్ ఏజ్లో అంటే కాలేజ్కి వెళ్ళే వాళ్ళు సో ఎక్కువసేపు కూర్చోవడము, ఎక్కువసేపు ఎక్కువ గంటలు కూర్చొని చదవడము, అదేవిధంగా యంగ్ ఏజ్లో మనం ఎక్కువ పని కూడా చేస్తాం, అంటే వంగడము, బరువులు లేపడము, కొంచెం యాక్టివ్గా ఉంటారు. సో యూజువల్గా ఈ ఏజ్లో మోస్ట్ కామన్ కాజెస్ వచ్చేసి మజిల్ స్ప్రెయిన్ are strain వల్ల వస్తుందండి. సో ఎక్కువ మజిల్ యాక్టివిటీ ఉండడం వల్ల ఈ ఏజ్లో, అండ్ చిన్నపిల్లలు బాగా బ్యాగులు కూడా బరువుగా మోస్తున్నారు, ఆ వెయిట్ అంతా కూడా మనకి అప్పర్ ట్రంక్ వెయిట్ అంతా కూడా నడుము మీదే పడుతుంది.
ఓకే.
సో ఈ విధంగా మజిల్ మీద కంటిన్యూస్ స్ట్రెయిన్ అవ్వడం వల్ల కామన్గా మనం యంగ్ ఏజ్లో అనేది ఈ back pain or neck pain చూస్తూ ఉంటాం. కంటిన్యూస్ సిట్టింగ్, స్టడీ అవర్స్ చాలా కామన్ అయిపోయినాయి ఇప్పుడు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో. సో గంటలు గంటలు కూర్చొని చదవడం వల్ల కూడా నెక్ మీద చాలా ఐఐటి ట్రైనింగ్ అని, మెడిసిన్ ట్రైనింగ్ అని బాగా కామన్ అయిపోయింది, యంగ్ ఏజ్ నుంచే స్టార్ట్ చేస్తున్నారు.
ఎల్కేజీ నుంచి కామన్ అయిపోయింది అది. ఓకే
సో ఈ ప్రొలాంగ్ సిట్టింగ్, ఎక్కువసేపు చదువుకోవడం, మెయిన్లీ సెడెంటరీ లైఫ్ స్టైల్ అండి, ఎక్కువసేపు కూర్చోవడం, చదవడం వల్ల ఈ మజిల్స్ అనేది కంటిన్యూస్గా స్ట్రెయిన్కి గురవుతాయి.
ఓకే వయసుతో నిమిత్తం లేకుండా అందరికీ వచ్చే అవకాశం ఉందంటారు?
అందరికీ వచ్చాయి, ఎందుకంటే మజిల్స్ అందరికీ ఉంటాయి. సో మనం దాన్ని యూస్ చేస్తున్నామా లేదా అబ్యూస్ చేస్తున్నామా అన్న దానికి ఒక చిన్న డిఫరెన్స్ ఉంటుంది. సో నార్మల్ యూసేజ్ అనేది డిఫరెంట్ అండి, బట్ కంటిన్యూస్గా ఒకే పోస్చర్లో ఉండడం వల్ల కండరాలు అనేది ఒత్తిడికి గురవుతాయి. సో ఇది most common cause in young age, which is not very serious. మనం కొంచెం మూమెంట్ అనేది ఇవ్వడము, ఫ్రీక్వెంట్గా పొజిషన్స్ చేంజ్ చేస్తుండడం, ప్రాపర్ చైర్, మనం ఏ విధమైన చైర్ వాడుతున్నామో అది కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు మనం స్ట్రైట్గా కూర్చోవడము, నెక్ సపోర్ట్ ఉన్న చైర్, సో ఇవన్నీ మనం కూడా పరిగణనలో తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి కరెక్ట్గా ఉండి అండ్ ఫ్రీక్వెంట్గా పొజిషన్స్ చేంజ్ చేసుకుంటారు. కంటిన్యూస్ కూర్చొని వాళ్ళు ట్వంటీ థర్టీ మినిట్స్కి కొంచెం లేచి నడిచి తిరిగి వచ్చి కూర్చోవడం, ఆ గ్యాప్ ఇవ్వడం అనేది కూడా ఇంపార్టెంట్. మజిల్స్ కొంచెం రిలాక్స్ అవ్వడానికి టైం ఇస్తున్నట్టు మనం.
ఇంకా నెక్స్ట్ ఏజ్ గ్రూప్కి వెళ్తే మనం వర్క్ చేసే ఏజ్ గ్రూప్ అండి, like maybe thirties to forties తీసుకుందాం. సో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చాలా ఎక్కువైపోయారు ఇప్పుడు. There are so many companies. Again same thing, చదువు నుంచి జాబ్కి వచ్చినా ఇదే తిప్పలు తప్పట్లేదు మనకి.
అదే కూర్చోవడమే, అదే పని చేయడమే.
సో ఇప్పుడు సిస్టమ్ ఒకటి యాడ్ అవుతుంది. సో సిస్టమ్కి most of the companies they talk ergonomic chairs ఇస్తున్నామని, but person to person vary అవుతుంది. నాకు ఒక రకమైన చైర్ హెల్ప్ అవ్వచ్చు, ఇంకో పర్సన్కి ఇంకో హైట్, నెక్ అడ్జస్టబుల్ ఉండడం, ఇట్లాంటి చైర్స్ అనేవి person to person it's a tailored chair for every person.
Right,
So వాళ్ళకి సంబంధించి ఈచ్ పర్సన్ సెపరేట్గా ఒక చైర్ పెట్టుకోవడం అనేది మోస్ట్లీ ఇప్పుడు చాలా లేటెస్ట్ ఆఫీసులో this has been into practice.
Okay, వాళ్ళు ఓన్గా చైర్ పెట్టుకోవడం better.
So ఎవరికి తగ్గట్టు వాళ్ళ chair, yeah even offices are also providing, లేదా కొంతమంది వాళ్ళ చైర్ వాళ్ళే అరేంజ్ చేసుకుంటున్నారు. సో ఇది కూడా ఇప్పుడు కామన్గా చూస్తున్నాం, because most of the times patients మాకు వచ్చినప్పుడు eight hours a day work చేస్తున్నాం, కొన్నిసార్లు నైట్ కాల్స్ తీసుకోవాల్సి ఉంటుంది, ten hours a day work చేస్తున్నాం.
అవును,
నేను ఒకటే క్వశ్చన్ అడుగుతాను, మధ్యలో ఎప్పుడు లేస్తున్నారు సార్? కొన్నిసార్లు పనిలో పడితే టూ త్రీ అవర్స్ కూడా కంటిన్యూస్ సిస్టమ్ మీదనే ఉంటున్నాం, అక్కడ మిస్టేక్ జరుగుతుంది. కంటిన్యూస్ కూర్చోవడం వల్ల మళ్ళీ again load on the muscles, system work కూడా మనం ప్రాపర్గా హ్యాండ్స్ ఎట్లా పెట్టుకుంటున్నాం, సిస్టమ్ ఏ హైట్లో పెట్టుకుంటున్నాం, దీనివల్ల కూడా నెక్ మీద చాలా స్ట్రెయిన్ పడుతుందండి. సో ఇది muscle related, posture related problems.
మీరు సిస్టమ్ వర్క్ అన్నారు కాబట్టి నాకు ఒకటి అనిపిస్తుంది సార్. యాక్చువల్గా కూర్చునే పొజిషన్ వల్ల కూడా మనకి నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుందంటారా?
డెఫినెట్గా అండి, మనం
ఓకే, అంటే చైర్ ఎలా ఉన్నా, చైర్ సఫిషియెంట్గా ఉన్నా మనం కూర్చునే పద్ధతి వల్ల కూడా.
చైర్ ఎలా ఉన్నా కూడా కరెక్ట్. ఇప్పుడు సపోజ్ ఒకళ్ళు ఇట్లా ముందు కొంగి కూర్చుంటారు, ఇంకొకళ్ళు ఇట్లాగా నడుము వెనకాల వంగి కూర్చుంటారు. సో ఐడియల్గా బ్యాక్ అనేది మనకి బాడీలో ఏ పార్ట్ ఆఫ్ the స్పైన్కి natural curves అనేవి కొన్ని ఉంటాయండి. ఆ కర్వ్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే muscles will be relaxed. So ఆ కర్వ్ కొంచెం మనం రివర్స్ అయినా లేదా రాంగ్ పోస్చర్లో కూర్చున్నా కూడా కండరాలు అనేవి బాగా ఒత్తిడికి గురయ్యి అది over a period of time long డ్యూరేషన్కున్నా లేదా నెలల తరబడి అట్లా కూర్చుని రాంగ్ పోస్చర్లో ఉన్నా కూడా ఫ్రీక్వెంట్గా క్రానిక్ పెయిన్లోకి వెళ్ళిపోతారు.
Okay
అంటే ఒక నొప్పి మూడు నెలల కంటే ఎక్కువ ఉన్నట్టుంటే క్రానిక్ పెయిన్ సిండ్రోమ్ అంటాం. సో ఇటువంటివి bad posture for a long time ప్రాక్టీస్లో ఉన్న వాళ్ళకి ఇది కామన్గా మనం చూస్తూ ఉంటాం.
ఓకే
ఇంకా ఈ పోస్చర్కి సంబంధం లేకుండా, వర్క్కి సంబంధం లేకుండా వేరేవి మనం చూసేవి, ఫలానా జిమ్కి వెళ్ళానండి, వెయిట్ లేపాను, సడన్గా నడుము పట్టేసింది. సో ఇవి కూడా eighty percent of the times muscle sprain ఉంటుంది. బట్ ఆ పెయిన్ అనేది మనం నడుము నొప్పి, మెడ నొప్పి వరకే ఉంటే first muscle relaxants, pain killers ఇచ్చి రెస్ట్ అడ్వైస్ చేస్తాం. ఏ పార్ట్కి మనకి ఎఫెక్ట్ అయితే ఆ పార్ట్కి రెస్ట్ అడ్వైస్ చేస్తాం. బట్ ఆ నొప్పి మెడ వరకే కాదు, మెడ నుంచి చేతులకి పాకురుతుంది, చేతుల్లో తిమ్మిర్లు, కరెంట్ షాక్ లాగా సెన్సేషన్స్ వస్తున్నాయి. అదేవిధంగా నడుము నుంచి కాళ్ళల్లోకి నొప్పి పాకురుతుంది, కాళ్ళల్లో తిమ్మిర్లు, కాళ్ళు మొద్దవ్వడం, ఇట్లాంటి సిమ్టమ్స్ ఉన్నాయంటే కనుక అది డిస్క్ బల్జ్ కూడా అయి ఉండొచ్చు అని మనం భావించాలి.
ఓకే,
సో ఏదైతే మనకి స్పైన్లో డిస్క్ అనేది ఉందో దాంట్లో ఉన్న గుజ్జు వెనకాల జారి నరాల మీద ఒత్తితే అది ఒక పక్క అయితే ఒక పక్క, రెండు పక్కలైతే బోత్ హ్యాండ్స్ are నడుములో అయితే లెగ్స్కి నొప్పి అనేది పాకడం జరుగుతుంది. కామన్గా సయాటికా అని కూడా అంటారు.
అవును, సయాటికా. సో సయాటికా గురించి మాట్లాడే ముందు చాలామంది సార్, నేనైతే మా ఇంట్లో సహా చాలామంది ఆఫీస్లో కానీ ఎక్కడైనా టీవీ అలాగే రిలాక్స్డ్గా బ్యాక్ సైడ్ ఈ తలని వెనక్కి పెట్టి దానికి ఒక పిల్లో సపోర్ట్ తీసుకొని కంటిన్యూగా మూవీ చూడటం కానీ, కంటిన్యూగా ఏదైనా ప్రోగ్రామ్స్ చూడటం కానీ చేస్తూ ఉంటారు. దానివల్ల కూడా మనకి మెడలు పట్టేయటం కానీ, మెడలకి సంబంధించిన పెయిన్ రావటం కానీ జరుగుతుంది.
డెఫినెట్గా అండి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే కండరాల గురించి చెప్పానో, మన నెక్ కానీ బ్యాక్ కానీ bones over a period of time మనం కరెక్ట్ పొజిషన్లో మెయింటైన్ చేయకపోతే అరుగుదల అనేది ఫాస్ట్గా అవుతుంది వీళ్ళల్లో.
ఓకే.
సో నార్మల్గా ఏజ్తో అరుగు అరుగుదల అనేది ఒక లెక్కలు అవుతుంది. బట్ ఈ ఎక్కువ ఒత్తిడి ఉండే ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, లేదా నడుము మీద ఎక్కువ వంగి బరువు పని చేసేవాళ్ళు, అగ్రికల్చరల్ లేబరర్స్ కానివ్వండి, వాళ్ళ వృత్తిలో రెగ్యులర్గా కింద కొంగడం, బరువులు లేపడం, విత్తనాలు నాటడం, ఇటువంటి వర్క్ ఉంటుంది. బరువులు లేపే వాళ్ళు కూడా అదేవిధంగా. సో వీళ్ళకి ఆ బోన్స్ మీద ఎక్కువ ఒత్తిడి పడడం వల్ల యంగ్ ఏజ్కే బోన్స్ తొందరగా అరిగిపోతాయి. సో ఈ ప్రొఫెషన్ టు ప్రొఫెషన్ అనేది మనకి అరుగుదల ఎంత తొందరగా అవుతుంది డిపెండ్స్ ఆన్ మన ప్రొఫెషన్ కూడా. సో ఇందాక మనం అనుకున్నట్టు ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ కూడా దీనివల్లనే కామన్గా ఉంటాయి. ఎక్కువసేపు స్ట్రెయిన్ అవ్వడం వల్ల లోపల బోన్స్ వరకు కూడా డ్యామేజ్ అయ్యి మధ్యలో డిస్క్ ఏదైతే ఉంటుందో అది నార్మల్ డిస్క్ అనేది మనకి యంగ్ పేషెంట్స్లో చూస్తే స్కాన్లో వైట్గా ఉంటుంది, దాంట్లో వాటర్ కంటెంట్ అనేది నార్మల్ ఉంటుంది. సో ప్రొలాంగ్డ్గా మనం రాంగ్ పోస్చర్లో కూర్చుని కూర్చుని లేదా అబ్యూస్ చేయడం వల్ల ఆ లోపల ఏదైతే డిస్క్ ఉంటుందో ఆ కంటెంట్ అనేది బ్లాక్ అయిపోతుంది, అంటే దాంట్లో వాటర్ అనేది తగ్గిపోతుంది. సో దానివల్ల డిస్క్ అనేది జారే తత్వం ఎక్కువ అవుతుంది. సో ఇట్లాగ కొంతమందికి వెయిట్లు ఏమైనా లేపినప్పుడు సడన్గా జారచ్చు, కొంతమందికి వయసు మినహా మెల్లమెల్లగా అరిగి జారే అవకాశం ఉంటుంది. వాళ్ళకి స్లో స్లోగా సిమ్టమ్స్ ప్రెజెంట్ అవుతారు. కొంతమంది సడన్గా ఇట్లా బరువు లేపాం సార్ నడుము పట్టేసింది అంటారు, అది తగ్గదు. మెయిన్లీ సయాటికా పెయిన్ ఇట్లా ఉంటున్న వాళ్ళకి we should think there could be disc problem also అని మనం ఆలోచించాలి. సో ఇటువంటి పేషెంట్స్కి అంటే ఓన్లీ పెయిన్ ఒక్కటే ఉంది, కొంచెం రిలాక్సేషన్తో పెయిన్ తగ్గుతుంది అంటే మనం ఏం స్కాన్ అడ్వైస్ చేయము. ఫస్ట్ మెడిసిన్స్ అండ్ ఆ పర్టిక్యులర్ పార్ట్కి రెస్ట్ సజెషన్స్ ఇస్తాం. సో ఇది చేసినా కానీ నెక్స్ట్ వన్ టు టూ వీక్స్కి వాళ్ళకి అనుకున్నట్టు రిలీఫ్ రావటం లేదు, రెస్ట్ ఇచ్చిన మెడిసిన్స్ వాడినా రిలీఫ్ రావటం లేదు, లేదా ఇందాక మనం అనుకున్నట్టు నొప్పి పాకురుతుంది చేతులకి లేదా కాళ్ళకి. అదేవిధంగా మనం పేషెంట్ని చూడాలి. ఎగ్జామినేషన్ చేసినప్పుడు మనకి నరాలు ఒత్తుకున్న సైన్స్ కొన్ని పాజిటివ్గా ఉన్నాయి. అదేవిధంగా హ్యాండ్ అనుకోండి, elbow movement, hand grip weakness ఉంది, అంటే మజిల్స్ వీక్ అవుతున్నాయి. కాళ్ళల్లో అయితే కనుక యూజువల్గా లోవర్ లెవెల్ డిస్క్స్లో పాదాలు వేలు కదలిక తగ్గింది. సో వీక్నెస్ అనేది మనకి ఫస్ట్ విజిట్లోనే చూస్తే అప్పుడు we advise scanning. అంటే వీక్నెస్ వచ్చే లెవెల్కి నరాలు బాగా ఒత్తుకున్నాయి అంటే సీరియస్ ప్రాబ్లం ఉన్నట్టు మనం భావించి ఎంఆర్ఐ స్కాన్ అడ్వైస్ చేస్తాం. లేదు మనకి ఓన్లీ పోస్చర్ ప్రాబ్లమే ఉంది, పెయిన్ తగ్గట్లేదంటే we can initially get an x-ray. ఎక్స్రేలో మనకి కర్వ్ బ్యాడ్ అయిందా, కరెక్ట్గా ఉందా, ముందుకు వంగిపోయిందా, ఇటువంటి అంచనా మనం ఒక ఐడియా వస్తుంది.
ఓకే, ఈ టెస్ట్ల గురించి మాట్లాడే ముందు ఓన్గా సజెషన్స్ తీసుకొని, ఓన్గా ఎక్కడో చూసి, ఏదో వీడియోల్లో చూసి ఓన్గా బెల్ట్ పెట్టుకొని, మెడల్కి బెల్ట్ పెట్టుకొని, నడుముకి ఒక బెల్ట్ పెట్టుకొని, పెయిన్ వస్తుంది కాబట్టి అది ఉంటే కాస్త రిలాక్సేషన్ ఉంటుంది, సమ్వాట్ బెటర్ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి దాన్ని కంటిన్యూ చేసేవాళ్ళు ఉంటారు. అలా చేయొచ్చు అంటారా అసలు? మన మనంతటి మనంగా ఒక బెల్ట్ తీసుకొని పెట్టుకొని అలా రిలాక్స్ అవ్వచ్చు అంటారా?
సో టు బీ ఫ్రాంక్ అంటే బెల్ట్ అనేది అందరికీ అవసరం లేదు. But having said that మనకి there is no harm in wearing a belt.
okay,
మనం ఎలా అయితే బయట బండి తీసినప్పుడు హెల్మెట్ వేసుకుంటే సేఫ్గా ఉంటుందో సేమ్ వే బెల్ట్ కూడా. ఇప్పుడు నెక్కి కాలర్ ఇస్తాము, అలాగే నడుముకి బెల్ట్ ఇస్తాము. సో ఈ పర్టికులర్ ఏరియాస్లో ఆ బెల్ట్ వేసుకోవడం వల్ల, కాలర్ వేసుకోవడం వల్ల మనకి నెక్ కానీ బ్యాక్ కానీ కరెక్ట్ పొజిషన్లో మెయింటైన్ చేయడానికి ఇవి హెల్ప్ చేస్తాయి. సో వీటితో మజిల్స్ రిలాక్సేషన్ అనేది జరుగుతుంది. So definitely they have a role, but it doesn't mean నొప్పి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు బెల్టులు వాడేయాలని అయితే రూల్ కాదు. It's not a rule for everybody, but over a period of time కొంచెం బెల్ట్ వాడితే డెఫినెట్గా మజిల్ రిలాక్సేషన్కి, కరెక్ట్ పోస్చర్ మెయింటైన్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అయితే డెఫినెట్గా అవుతుంది.
యూజ్ అవుతుంది కొంచెం. Right,
But doesn't need mean that everybody should wear a belt. So belt కూడా రికమెండ్ చేస్తాము, మెడిసిన్స్, బెల్ట్ అండ్ రెస్ట్. ఇప్పుడు పెయిన్ ఉన్న వాళ్ళు మెడిసిన్స్ వాడి మళ్ళీ వంగి బరువు పని చేస్తే there is no point, తగ్గనే తగ్గదు pain.
వస్తుంది, రిపీట్ అయ్యే అవకాశం ఉంది.
So at least for some duration, maybe two weeks, four weeks, based on their pain, అది ఎట్లా తగ్గుతుంది చూసి అంతవరకు ఆ బ్యాక్కి కానీ నెక్కి కానీ రెస్ట్ ఇవ్వాలి. ఇంకోటి మనం the main thing that we missed out, cell phones. System ఒకటైతే సెల్ ఫోన్ యూసేజ్ మీరు విని ఉంటారు, text neck syndrome or tech neck syndrome అని. సో ఫోన్లు మనం ఎక్కువ ఇట్లా బెండ్ అయ్యి చూస్తూ ఉంటాం, యూజువల్ పోస్చర్ ఇట్లా కిందకి వంగి చూస్తూ ఉంటాం.
అవును అవును,
సో దానివల్ల కూడా న్యాచురల్గా నెక్ అనేది ఈ పోస్చర్లో ఇట్లా వెనక్కి ఉండాలి. మనం సిస్టమ్తో ఏదైతే పోస్చర్ ఉందో ఈ ఫోన్లు వాడడం వల్ల కూడా రీల్స్ చూస్తున్నారు, షార్ట్స్ చూస్తున్నారు, ఇవి రెగ్యులర్గా చూడడం వల్ల ఈ ప్రొలాంగ్డ్గా ఈ నెక్ బెండింగ్ అనేది జరుగుతుంది.
ఇదేదో నాతో సహా అందరికి వచ్చే అవకాశం ఉందేమో మేబీ. సో ఒక విషయం చెప్పండి సార్, చాలా వరకు ఇలాంటివి వాడటం వల్ల, ఈ పెయిన్ ఉండటం వల్ల, ఫస్ట్ అటెంప్ట్లో మీరు ఇచ్చే మెడికేషన్ వల్ల రిలాక్స్ అయ్యి మళ్ళీ రిపీట్ అయిన తర్వాత ఎలాంటి టెస్ట్లు చేయించుకోవాలి ఒక పర్సన్? ఎలాంటి టెస్ట్లు అందుబాటులో ఉన్నాయి?
ఇందాక నేను చెప్పినట్టు క్రానిక్ పెయిన్ అంటే few weeks or more than three months pain అయితే పర్సిస్టెంట్గా ఉంది అనుకుంటే డెఫినెట్గా టెస్ట్లు చేయాలి. మనకి తిమ్మిర్లు ఏం లేవు, వీక్నెస్ ఏమీ లేదు అంటే కనుక basic scan is an X-ray of the neck or back. So ఈ ఎక్స్రేలో అలైన్మెంట్ ఎలా ఉంది, బోన్స్ ఏమైనా అరిగినాయా, బోన్ బోన్ మధ్యలో గ్యాప్ ఎక్కడైతే డిస్క్ వస్తుందో అదేమైనా తగ్గిందా, ఇంతవరకు ఐడియా వస్తుందండి. So based on that collar ఏమైనా రికమెండ్ చేయాలా, ఆ పోస్చర్ కరెక్షన్కి ఫిజియోథెరపీ కూడా ఏమైనా హెల్ప్ అవుతుందా. ఫిజియోథెరపీలో మళ్ళీ రెండు రకాలండి. ఒకటి నొప్పి తగ్గించేవి, సో ఐఎఫ్టి, టెన్స్, సో కొంచెం అల్ట్రాసౌండ్ మసాజ్, సో ఇవి ఉంటాయి. వీటితో కొంచెం మజిల్స్ అనేవి ఫ్రీ అవుతాయి.
ఓకే,
సో ఇది ఫ్రీ అయ్యి కొంచెం పెయిన్ అనేది తగ్గాక నెక్స్ట్ సెట్టింగ్లో వాళ్ళని పెయిన్ కంట్రోల్ చేశాక ఎక్సర్సైజెస్ కూడా చెప్తాం. డైరెక్ట్గా పెయిన్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ సిట్టింగ్లోనే మనం ఎక్సర్సైజ్ అనేది సజెస్ట్ చేయం. సో స్టెప్ వైజ్ పోతాం. సో అదర్ హ్యాండ్ ఈ ఫిజియోథెరపీ కాకుండా మనము ఇన్ కేస్ ఈ పెయిన్ అనేది ప్రొలాంగ్డ్గా అయిపోతుంది, ఎక్స్రే చేసాం, we know basic idea, X-ray చేసాం, పెయిన్ తగ్గట్లేదు, మెడిసిన్స్ వాడుతున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు, ఫిజియోథెరపీ అన్నీ ఎగ్జాస్ట్ అయిపోయాయి ఆప్షన్స్, అప్పుడు ఎంఆర్ఐ స్కాన్ చేయాలి. యాక్చువల్లీ మనకి ఎంఆర్ఐలోనే డిస్క్ అనేది ఎంతవరకు అరిగింది, వెనక్కి జారి నరాల మీద ఒత్తిడి అనేది ఉందా, ఉంటే ఎన్ని లెవెల్స్లో ప్రాబ్లం ఉంది, నెక్లో ఉందా, బ్యాక్లో ఉందా. సో యూజువల్గా ఓల్డ్ ఏజ్లో మనం పేషెంట్స్కి నెక్తో పాటు whole spine screening or back problem ఉంటే బ్యాక్తో పాటు మొత్తం స్క్రీనింగ్ అడుగుతాం. రొటీన్గా నెక్ అండ్ బ్యాక్ రెండు ఇన్ జనరల్ అరిగిపోయి ఉంటాయి, బట్ వాళ్ళ సిమ్టమ్స్ బట్టి మనం ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ఫోకస్డ్గా అడుగుతాం.
ఓకే
యంగ్ పేషెంట్స్లో యూజువల్గా ఒక పర్టికులర్ లొకేషన్లో ఎక్కువ అరిగినట్టు మార్పులు చూస్తాం. బట్ నెక్, బ్యాక్ అండ్ మోకాలు కూడా ఎక్కువ వాడడం వల్ల ఈ మూడు జాయింట్స్ తొందరగా అరుగుదలకి గురవుతాయి.
ఓకే ఓకే
సో ఎంఆర్ఐలో చూసిన పిక్చర్ బట్టి పేషెంట్కి క్లినికల్గా ఏముంది అంటే వీక్నెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందా, అదేవిధంగా బాగా నెగ్లెక్ట్ అయితే యూరిన్ మోషన్కి కూడా ఇబ్బందులు కలగచ్చు. ఆ నరాలు బాగా ఒత్తుకుని యూరినరీ డిస్టర్బెన్సెస్, మోషన్ కూడా వెళ్ళినప్పుడు ఇబ్బందులు అనేది కలగచ్చండి. సో అంత సీరియస్ సిచ్యువేషన్లో మనం సర్జరీ అనేది అడ్వైస్ చేస్తాం. నరాలు బాగా ఒత్తుకున్నాయి, ఓన్లీ పెయిన్ ఉన్నా కానీ మెడిసిన్స్ తగ్గట్లేదు, number one indication for surgery. Pain వల్ల వాళ్ళు డే టు డే యాక్టివిటీస్ కూడా చేయలేకపోతున్నారు, మెడిసిన్స్ పనిచేస్తలేవు, ఇది number one indication. Number two, patients వచ్చినప్పుడే వీక్నెస్ ఉంది. సో అట్లాంటప్పుడు వీక్నెస్ మరీ ఎక్కువ ఉంటే డైరెక్ట్గా సర్జరీ చెప్పేస్తాం, because already నరాలు బాగా ఒత్తుకున్నట్టు మనం అనుకోవాలి.
ఓకే
సో వీక్నెస్ కొంచెమే ఉంది, మెడిసిన్స్ ఇచ్చి ట్రీట్ చేస్తాం, అప్పటికి రికవరీ రావట్లేదు, then we suggest surgery. వచ్చినప్పుడే severe weakness and urine motion disturbances ఉంటే డైరెక్ట్గానే సర్జరీ చెప్పే పరిస్థితి ఉంటుంది.
ఓకే సో సర్జరీస్ గురించి మాట్లాడే ముందు నాటు వైద్యం గురించి మాట్లాడదాం సార్. చాలామంది నాకు నడుము నొప్పి ఉంది, అన్నీ ఈ సేమ్ సిమ్టమ్స్ చెప్తూ నాటు వైద్యానికి వెళ్ళిపోతుంటారు, కట్లు కట్టించుకుంటూ ఉంటారు, కాపడాలు పెట్టించుకుంటూ ఉంటారు. ఇంత టెక్నాలజీ పెరిగినా ఇంకా అలాంటివి పాటిస్తూ ఉంటారు. ఇంకా చాలా మొండిగా వాదించే వాళ్ళు ఇంకేం చెప్తారు అంటే, ఈవెన్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కాపడం పెట్టుకోమని, వేడి పెట్టుకోమని చెప్తూ ఉంటారు. సో అదేదో మనం ఇంట్లోనే చేసుకోవచ్చు కదా అని కూడా మాట్లాడుతూ ఉంటారు. సో మీరేం చెప్తారు దానికి సంబంధించి?
సో దీనికి కొన్ని సైంటిఫిక్ బేసిస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఫిజియోథెరపీకి వెళ్తే కనుక వాళ్ళు కూడా కట్టుకి వేరే పేర్లు కైనీసియో టేప్స్ అంటాం. సో ఏ మజిల్ అయితే స్ట్రెచ్ అయిందో దాన్ని రిలాక్స్ చేయడానికి, ఏ మజిల్ అయితే టైట్ ఉందో దాన్ని రిలాక్స్ చేయడానికి వాళ్ళు ఈ టేప్స్ అనేది వాడతారు.
ఓకే.
మీరు క్రికెటర్స్ చాలామంది ఇట్లా టేప్స్ వేసుకుని ఫింగర్స్కి, హ్యాండ్స్కి, ఎల్బోస్కి చూస్తారు. సో ఇది ఎల్లోపతిలో కూడా ఫిజియోథెరపీ ప్రాక్టీస్లో రెగ్యులర్గా చూసేది, దానికే వాళ్ళు కట్టని వేరే పేరు పెట్టారు. సో పేర్లు వేరు కానీ treatment methodology is the same. అదేవిధంగా ఈ మసాజ్ ఇవన్నీ కూడా ఎక్కడైతే ఆ పార్ట్లో సపోజ్ మోకాలు అయితే మోకాలు, నడుము రీజన్లో మజిల్స్ దగ్గర వాపు ఏదైతే ఉందో అవి తగ్గించడానికి డెఫినెట్గా హెల్ప్ అవుతాయి. హాట్ ఫర్మెంటేషన్ అని చెప్పి, కోల్డ్ కంప్రెషన్ అని చెప్పి డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి. సో ఈ హాట్ అండ్ కోల్డ్ థెరపీ ఇవన్నీ కూడా వాపును తగ్గించడానికి ఇనీషియల్ ఫేసెస్లో డెఫినెట్గా హెల్ప్ అవుతాయి.
కాకపోతే చాలామంది పేషెంట్స్ ఏం మిస్టేక్ చేస్తారు, అక్కడికి వెళ్ళి తగ్గించుకున్న వాళ్ళని చూసాము.
అవును.
ఫస్ట్ విజిట్లోనే మా దగ్గర కొంతమంది నెక్లో నరాలు కంప్రెస్ అయ్యి నడవలేని పరిస్థితి, వీల్ చైర్ మీద వస్తారు.
ఓకే.
కొంచెం కష్టం మీద నడుస్తారు. కాకపోతే ఈ నాటు వైద్యం వాళ్ళు అక్కడ ఏం చెప్తారో మనకు తెలియదు, కానీ అది over six months one year వాళ్ళని అట్లాగా ఎంకరేజ్ చేసి రేపు ఈ నడుచుకొచ్చే పేషెంట్ని మొత్తం బెడ్ రిడన్ అయిపోయాక మన దగ్గరికి తర్వాత వచ్చి సర్జరీ చేయమంటారు. ఆ టైంలో మనం చేసినా పెద్దగా హెల్ప్ అవ్వదు. సో ఏ పర్సన్కి ఏ విధమైన ట్రీట్మెంట్ అవసరం అనేది గుర్తించాలి. ఈ చేసే ఫిజియోథెరపీకే వేరే పేర్లు పెట్టి వాళ్ళు కూడా చేస్తున్నారు. They help to some extent, definitely help అనేది అవుతుంది, నేను అగెన్స్ట్ కాదు. But who is the correct person to go for them అనేది చూసుకోవాలి. ఓన్లీ నొప్పులు ఉన్నాయి, కరెక్ట్.
ఏ స్టేజ్లో వెళ్ళాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
సో పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడే వీక్నెస్ ఎక్కువ ఉంది, యూరిన్ మోషన్ డిస్టర్బెన్స్ ఉంటే వాళ్ళకి ఈ థెరపీస్ ఏం వర్కౌట్ కావు. నరాలు ఫ్రీ చేసుకోవాలి. నేను కామన్గా పేషెంట్స్కి చెప్తాను, స్విచ్ బోర్డ్లో ప్రాబ్లం ఉంది, మనకు స్పైనల్ కార్డ్ స్విచ్ బోర్డ్ అనుకుందాం, స్విచ్ బోర్డ్లో ప్రాబ్లం ఉంది, లైట్ సరిగ్గా వెలుగుతలేదు. మీరు స్విచ్ బోర్డ్ రిపేర్ చేసుకోకుండా నాకు లైట్ రావట్లేదు రావట్లేదు అని పాయింట్అవుట్ చేసి there is no role of that.
ఎన్ని లైట్స్ పెట్టినా రావు కదా.
స్విచ్ బోర్డ్ రిపేర్ చేయాలి, తర్వాత ఫిజియోథెరపీ చేసుకోవాలి. సో రిపేర్ సరిగ్గా చేయకుండా నరాల మీద ఒత్తిడి అట్లానే ఉంచుకుని ఇవన్నీ చేసుకున్నా మనకి ఉపయోగం ఉండదు.
Okay. So physiotherapy after surgery మాట్లాడతాం కాబట్టి ముందు సర్జరీ చెప్పండి. ఈ బ్యాక్ పెయిన్కి కానీ నెక్ పెయిన్కి కానీ ఇప్పుడు మీరు చెప్పే వరకు ఈవెన్ నాకు కూడా తెలియదు. నేను ఇన్ని ఇంటర్వ్యూస్ ఇంతమంది డాక్టర్స్ని రెగ్యులర్గా కలుస్తున్న నాకు కూడా నెక్ పెయిన్కి బ్యాక్ పెయిన్కి కూడా సర్జరీలు ఉంటాయి అని. సో ఏ స్టేజ్లో ఉన్నప్పుడు సర్జరీ చేస్తారు?
సో బిఫోర్ సర్జరీ గురించి చెప్పే ముందు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పేషెంట్స్ని మెడిసిన్స్తోనే ట్రీట్ చేస్తాం. సో సర్జరీ అని భయపడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ట్వంటీ పర్సెంట్ మెడిసిన్స్కి రెస్పాండ్ అవ్వకపోయినా లేదా వీక్నెస్, యూరిన్ మోషన్ డిస్టర్బెన్స్తో వచ్చి నడవలేని పరిస్థితి, చెయ్య మూమెంట్స్ సరిగ్గా లేవన్నప్పుడే సర్జరీ అడ్వైస్ చేస్తాము. సో నెక్కి సంబంధించి మనకి కంప్రెషన్ అనేది స్పైనల్ కార్డ్ ఫ్రంట్ నుంచి ప్రెస్ అవుతుందా లేదా బ్యాక్ నుంచి ప్రెస్ అవుతుందా, ఈ ఆస్పెక్ట్స్ని స్కాన్లో చూసుకుని డెఫినెట్గా పేషెంట్కి కూడా ఈ వీక్నెస్ అనేది మొత్తం చేతుల్లో కాళ్ళల్లో ఉందా లేదా ఒక పర్టికులర్ నరంలోనే ఉందా అనేది తెలుసుకున్నాక ఫ్రంట్ నుంచి చేసే ఆప్షన్స్ ఉంటాయి, బ్యాక్ నుంచి కూడా చేసే ఆప్షన్స్ ఉంటాయండి. అందులో కూడా యూజువల్గా మనం డిస్క్ ఒక్కటే తీసే సర్జరీ ఉంటుంది, అంటే నరాలు ఫ్రీ చేసి డిస్క్ తీసే సర్జరీ ఉంటుంది.
ఓకే ఓకే
కొన్నిట్లో ఇంప్లాంట్స్ అనేవి కూడా పెడతాం. అంటే ఏదైతే ఆ డిస్క్ తీసామో అది ఫిల్ చేయడానికి కొన్ని metal, titanium or PEEK cage and different materials ఉంటాయి, అవి ఫిల్ చేస్తాం. ఆ డిస్క్ స్పేస్ కొలాప్స్ కాకుండా అదేవిధంగా నరం ఫర్దర్గా ఒత్తుకోకుండా గ్యాప్ని అనేది మెయింటైన్ చేయడానికి ఇంప్లాంట్స్ అని కూడా పెడతాం. బ్యాక్ నుంచి చేసే సర్జరీస్ యూజువల్గా నరం వెనక నుంచి ఒత్తుకుంటే బ్యాక్ నుంచి వెనక ఓపెన్ చేసి సర్జరీ చేస్తాము. అది కూడా విత్ ఇంప్లాంట్స్, వితౌట్ ఇంప్లాంట్స్ అనేది ఉంటుందండి. So basic goals of surgery మనకి రెండు. ఒకటి ఏదైతే స్టెబిలిటీ ఆఫ్ స్పైన్ ఉందో దాన్ని మెయింటైన్ చేయాలి. మనం చేసే సర్జరీలో అది మెయింటైన్ అయితే మనం ఇంప్లాంట్స్ ఏం వేయము. మనం చేసే సర్జరీలో అది డిస్టర్బ్ చేస్తున్నాం అనుకుంటే ఇంప్లాంట్స్ అనేది కూడా వేయడం జరుగుతుంది.
Second goal of surgery decompression, అంటే ఏవైతే నరాలు ఒత్తుకున్నాయో వాటిని ఫ్రీ చేయడం. ఈ ఫ్రీ చేశాక మీరు అన్నట్టు నెక్స్ట్ రికవరీ ప్రాసెస్లో physiotherapy is also very important. చాలామంది సర్జరీ చేసుకుని ఫిజియోథెరపీ పార్ట్ నెగ్లెక్ట్ చేస్తారు. నెల తర్వాత, రెండు నెలల తర్వాత వచ్చి నాకు ఇంప్రూవ్మెంట్ రావట్లేదు అంటారు. సర్జరీ మీద ఎంత ఫోకస్డ్గా వాళ్ళు అమౌంట్ పెట్టి చేసుకుంటున్నారో ఫిజియోథెరపీకి కూడా అంతే ఇంట్రెస్ట్ అండ్ అమౌంట్ పెట్టాల్సి ఉంటుంది. So fifty percent is surgery, fifty percent is physiotherapy, especially people who come with weakness. So ఇవన్నీ కరెక్ట్గా ఇస్తేనే హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. Only then they can expect improvement also.
Okay.
అదేవిధంగా నడుము, other common part which is affected is నడుము. సో నడుములో కూడా ఇప్పుడు ఫ్రంట్ నుంచి చేసే సర్జరీలు చాలా మటుకు తగ్గిపోయాయండి. Most of the surgeries back నుంచి చేస్తున్నాం. సో ఇంతకుముందు ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే ఓపెన్ సర్జరీస్ చేసేవాళ్ళం నడుములో. సో మొత్తం ఓపెన్ చేసి రెండు పక్కల మజిల్స్ అనేది స్ప్లిట్ చేసి ఏదైతే వెనకాల నార్మల్ బోన్ ఉందో అదే తీసి నరాలు ఫ్రీ చేస్తాం. ఇందులో కూడా అవసరమైతే స్క్రూస్ వేస్తాం. అంటే బోన్ అనేది ఒకదాని మీద కూడా జరిగిపోవచ్చు కొంతమందికి. అట్లా బోన్ అనేది జరిగితే సెట్ చేసి స్క్రూస్ రాడ్స్ వేసి ఫిక్స్ చేస్తాం. బోన్స్లో ఏం మూమెంట్ లేదు, నరాల వరకే ఒత్తుకున్నాయంటే కనుక మనం ఓన్లీ బోన్ తీసి నరాలు ఫ్రీ చేస్తాం. ఇప్పుడు దీంట్లో చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చేసాయి.
Okay.
So last fifteen years back చూసుకుంటే ఓపెన్ నుంచి మైక్రోస్కోపీ, అంటే చిన్న ఇన్సిషన్, ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ ఇన్సిషన్తో మనం మైక్రోస్కోప్ ద్వారా లోపలికి వెళ్ళి స్ట్రక్చర్స్ని క్లియర్గా చూసి ఒక సైడే మజిల్ ఓపెన్ చేసి చేసేది ఉంటుంది. బట్ ఇప్పుడు currently maybe last five years నుంచి మనం చూసినట్లయితే కనుక key hole surgery Endoscope ద్వారా, సో చిన్న ఎయిట్ are seven millimetre ఎండోస్కోప్ని pass చేసి మనం ఒక పక్కే మజిల్స్, ఇందులో డిసెక్షన్ కూడా ఉండదు, మజిల్స్ నుంచి ఒక చిన్న గ్యాప్లోంచి మనం లోపలికి వెళ్ళి డైరెక్ట్ ఎక్కడైతే మనం టార్గెట్ ఏరియా ఉందో అక్కడికే రీచ్ అయ్యి బోన్ తొలగించి నరం ఫ్రీ చేయడం, డిస్క్ ఉంటే డిస్క్ తీయడం, ఇవన్నీ కూడా ఎండోస్కోప్ ద్వారానే జరుగుతుంది.
Key holes.
సో దీనివల్ల పేషెంట్స్కి చాలా బెనిఫిట్. ఇంతకుముందు పెద్దగా ఓపెన్ చేసే సర్జరీ ఇప్పుడు చిన్న ఓపెనింగ్తోనే అయిపోతుంది.
రికవరీ త్వరగా అవుతారు.
One stitch or stitchless surgery అని చెప్పొచ్చు.
ఓకే
అండ్ డే కేర్లో చేసుకోవచ్చు అండి. For example morning patient admit చేసాము, పెయిన్లో ఉంటారు, సర్జరీ అయ్యాక ఆబ్వియస్లీ నరం ఫ్రీ అయితే పెయిన్ రిలీఫ్ వస్తుంది. ఇవి మనం నడుములో లోకల్గా మత్తిచ్చి చేయడం వల్ల సేమ్ డే ఈవినింగ్ కూడా డిశ్చార్జ్ చేసే పరిస్థితి ఉంటుంది.
ఓకే so
అండ్ ఈ same thing is advantages for old patients also. ఎవరైతే మనకి ఈ బీపీ, షుగర్, కార్డియాక్ ఇష్యూస్ వేరే రీజన్స్ వల్ల మేజర్ ఎనస్థీషియా అనేది వాళ్ళకి రిస్క్ ఉంటుందో, చిన్న ఎనస్థీషియా ద్వారా వాళ్ళకి కూడా ఒక పెయిన్ ఫ్రీ లైఫ్ అనేది మనం ఈ సర్జరీస్ ద్వారా ఇవ్వగలుగుతాం. సో ఈ పరంగా మనకి అడ్వాన్స్మెంట్స్ అనేది సర్జరీస్లో చూస్తున్నాం.
ఓకే సో ఈ సర్జరీ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇలాంటి పెయిన్స్ లైక్ Back pains కానీ neck pains కానీ మళ్ళీ వచ్చి మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుందంటారు?
యా, డెఫినెట్లీ చాలా మంచి క్వశ్చన్ అండి. సో మనం ఏదైతే ప్రాబ్లం ఉందో అంతవరకే మనం ఫ్రీ చేస్తున్నాం. నరం ఒత్తుకుంది, నరాన్ని ఫ్రీ చేస్తున్నాం. కాకపోతే ఆ పైన కింద బోన్స్లో జరిగిన డ్యామేజ్ ఏదైతే ఇన్నాళ్ళు అరుగుదల వల్ల జరిగిన మార్పులు ఉన్నాయో దానికి we don't have any answer in surgery as such. So ఈ అరుగుదల అనేది ఉంటుంది, ఏజ్తో పాటు ఇంకా పెరుగుతూ ఉంటుంది.
సో దానికి patient has to take some precautions. Surgery తర్వాత కొన్ని జాగ్రత్తలు, మెడకి సర్జరీ అయిన వాళ్ళు మెడ మెడ పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. నడుముకై సర్జరీ అయిన వాళ్ళు నడుము మీద ఒత్తిడి పెట్టకుండా కొన్ని రెస్ట్రిక్షన్స్ అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి కరెక్ట్గా ఫాలో అయ్యి సర్జరీ అయిన ఒక త్రీ టు ఫోర్ వీక్స్ తర్వాత నెక్ అయితే నెక్ ఎక్సర్సైజెస్, బ్యాక్ అయితే బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అనేవి అడ్వైస్ చేస్తాం. సో ఏవైతే మనకి ఈ స్పైన్ చుట్టూ కండరాలు ఉన్నాయో నెక్లో కానీ బ్యాక్లో కానీ టార్గెటెడ్గా వాటికి ఫిజియోథెరపీ చేయడం వల్ల ఆ వీక్ బోన్స్కి అడిషనల్గా స్ట్రెంగ్త్ అనేది మజిల్స్ ద్వారా మనం ఇవ్వగలుగుతాం. సో ఇవి కరెక్ట్గా ఫాలో అయితే మోస్ట్లీ ఫ్యూచర్లో మళ్ళీ రికరెంట్ ప్రాబ్లమ్స్ ఏం రావు. ఈ పేషెంట్స్ ఎక్కడైనా అజాగ్రత్తగా ఉండి నాకు వన్ ఇయర్ అయిపోయింది, సిక్స్ మంత్స్ అయిపోయింది, పెయిన్ తగ్గిపోయింది, మళ్ళీ బరువు పని చేస్తానంటే రిపీట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం డెఫినెట్గా ఉంటుంది.
మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది,
So adherence to protocol, restrictions కరెక్ట్గా ఫాలో అవ్వడం, మొత్తం పని చేయొద్దని అయితే ఎవరికి చెప్పము. ఒక ఫోర్ ఫైవ్ రెస్ట్రిక్షన్స్తో నార్మల్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు వాళ్ళు.
చేసుకోవచ్చు.
Heavy work on the back, బరువులు లేపడం, ఇటువంటివి వీలైనంత వరకు పేషెంట్ టు పేషెంట్ మనం అసెస్ చేసి ఏవైతే అవాయిడ్ చేయాలనేది వాళ్ళకి ఒక కరికులం లాగా ఇస్తాం. అదేవిధంగా ఫిజియోథెరపీ. సో ఇవన్నీ కరెక్ట్గా చేసుకునే వాళ్ళు యూజువల్గా they don't come back with a pain.
Okay, so ఒక విషయం చెప్పండి సార్, మామూలుగా ఈ సర్జరీస్ అయిన తర్వాత ఈ బ్యాక్ కానీ నెక్ కానీ సర్జరీస్ అయ్యాక మ్యాక్సిమం చాలామంది డ్రైవింగ్ని అవాయిడ్ చేస్తారు. డ్రైవ్ చేయొద్దు అని డాక్టర్ సజెషన్ చేస్తారు అని, లేదా వీళ్ళకే భయం ఉండి ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి పక్కకు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అసలు డ్రైవ్ చేయాలంటారా, చేయకుండా ఉండడమే మంచిదంటారా?
So యూజువల్గా సర్జరీ అయిన వాళ్ళు లేకపోతే క్రానిక్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు, మజిల్లో కానీ బోన్స్లో కానీ డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి టూ వీలర్స్ వీలైనంత వరకు at least for long distances avoid చేస్తే బెటర్.
మీరేం సజెస్ట్?
Because మనం ఇప్పటివరకు మాట్లాడుకున్నది బ్యాక్కి ప్రాపర్ సపోర్ట్ అనేది ఉండాలి. టూ వీలర్లో బ్యాక్ సపోర్ట్ ఉండదు. కార్లో if at all they can go for half an hour, one hour ride కూడా okay, but following the same principles కంటిన్యూస్గా డ్రైవ్ చేయడం అనేది ఎవరికైనా ఇదే. చాలాసార్లు పేషెంట్స్, సార్ నేను ఇక్కడి నుంచి ఒక six hundred kilometers by car వెళ్ళొచ్చాను, రాగానే నాకు బాగా పెయిన్ వస్తుంది, అండ్ తర్వాత మనం ఫాలోఅప్లో పెయిన్ తగ్గకపోతే స్కాన్ చేస్తే డిస్క్ బల్జ్ కూడా బయటపడుతుంది. So probably the mistake here is కంటిన్యూస్గా ఎట్ అ స్ట్రెచ్ రైడ్ చేయడం. టూ వీలర్ అయితే ఇంకా risk because there is no back support in that vehicle. Four వీలర్లో back support ఉన్నా కానీ ప్రొలాంగ్డ్గా ఇప్పుడు సిక్స్ అవర్స్ ఒకేసారి జర్నీ చేసేస్తామన్న ఆ కాన్సెప్ట్ కొంచెం అవాయిడ్ చేసి ఫ్రీక్వెంట్గా మధ్యలో బ్రేక్స్ తీసుకోవడం, maybe half an hour forty five minutes కొంచెం బ్రేక్, ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసి they can continue the journey.
Right.
Two wheelers back rest ఉండదు. అదేవిధంగా రోడ్స్ మీద మనం ఈ బంప్స్ మీద, స్పీడ్ బ్రేకర్స్ మీద వెళ్తున్నప్పుడు ఆ జర్క్స్ ఏవైతే ఉంటాయో డైరెక్ట్గా నడుము మీద ట్రాన్స్మిట్ అవుతాయి, నెక్ మీద కూడా ట్రాన్స్మిట్ అవుతాయి. సో దీనివల్ల డబుల్ ఇంజరీ, ఒకటి బ్యాక్ సపోర్ట్ ఉండదు, and second because of the roads ఆ రఫ్ రైడ్స్ వల్ల ఒత్తిడి అనేది బోన్స్ మీద డెఫినెట్గా పడుతుంది.
ఓకే, సో ఈ మధ్య కాలంలో చాలా మందిలో కామన్గా కనిపించే ప్రాబ్లం ఒబిస్. ఒబిస్ వల్ల కూడా ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ, ఈ బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఇవి వచ్చే అవకాశం ఉంటుందంటారా? వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల ఫస్ట్ దాని నుంచి బయటపడవచ్చు? ఫుడ్ రిస్ట్రిక్షన్స్ చెప్పండి.
సో ఒబిసిటీ డెఫినెట్గా మనకి బాడీలో వెయిట్ ఎక్కువ అయినప్పుడు ఈ అప్పర్ ట్రంక్ వెయిట్ అంతా యూజువల్గా మనకి నడుమే పడుతుంది. అదేవిధంగా ఈ హెడ్ వెయిట్ అంతా కూడా మెడ మీద పడుతుంది. సో ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు, బిఎంఐ ఎక్కువ ఉన్న వాళ్ళకి డెఫినెట్గా ఆ బోన్స్ మీద ఎక్కువ ఒత్తిడి పడడం వల్ల తొందరగా అరిగిపోవడం కానీ డిస్క్ ప్రాబ్లమ్స్ కామన్గా చూస్తాం. నార్మల్ పర్సన్స్ కంటే వీళ్ళల్లో కామన్గా చూస్తాం. Okay, so apart from routine precautions రెగ్యులర్గా వర్కౌట్స్ చేయడం ఒకటి. అంటే వర్కౌట్స్ అంటే ఇంత ఫిక్స్డ్గా అందరికీ ఒక ప్రోటోకాల్ అంటూ ఉండదు. మీరు పర్సనల్ ట్రైనర్ అయినా పెట్టుకోవచ్చు. But workouts mainly targeting on especially neck pain ఉన్న వాళ్ళకి నెక్కి కొన్ని జాగ్రత్తలు తీసుకుని కొన్ని రకాల ఎక్సర్సైజ్ చేయాలి, అవి ఫాలో అవ్వాలి వాళ్ళు. నడుము నొప్పి ఉన్న వాళ్ళకి కొన్ని రెస్ట్రిక్షన్స్ తీసుకుని కొన్ని ఎక్సర్సైజ్ చేయాలి. సో మనం అన్ it is not like one exercise fits everybody. So neck pain, back pain ఉన్న వాళ్ళు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే ఎక్సర్సైజ్ చేసుకోవాలి. But in general walking, cycling, swimming is a very good exercise. ఇటువంటి వెయిట్ రిడక్షన్ కూడా హెల్ప్ అవుతాయి. దానివల్ల సెకండరీ కాంప్లికేషన్స్ మనకి డిస్క్ ప్రాబ్లమ్స్ ఇవి కూడా అవాయిడ్ చేసే పరిస్థితి ఉంటుంది.
ఓకే
ఇంకా ఫుడ్ విషయం అంటారా, యూజువల్గా మనకి normal healthy food, junk foods వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి. Maybe once in a while is fine, but junk food avoid చేయాలి, ఫ్యాటీ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. రెగ్యులర్గా మనకి ఈ స్ట్రెస్ వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ కూడా అవసరం. సో ఫ్రీ రాడికల్స్ అనేవి రెగ్యులర్గా స్ట్రెస్ వల్ల రిలీజ్ అవుతుంటాయి. సో నట్స్ కానీ regular consumption of healthy fru fruits, vegetables ఇవి కూడా తీసుకోవాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ రెస్ట్ కూడా ఉండాలి. మనకి క్రానిక్గా రెస్ట్ లేకపోయినా, స్లీప్ డిప్రవేషన్ ఉన్నా కూడా ఆ స్ట్రెస్కి కూడా మనకి బాడీలో స్టిరాయిడ్స్ అనేవి ఎక్కువ రిలీజ్ అయ్యి they will also secondarily contribute to back and neck problems as well as weight gain కూడా. So at least recommended is seven to eight hours of sleep. So ఒకరోజు వర్క్ ఎక్కువ చేస్తే you should compensate with proper rest on the next day. And మనం రెస్ట్ వరకు వచ్చాం కాబట్టి usage of a good mattress is also very important.
Okay
Mattress అనేది మరీ సాఫ్ట్గా స్పాంజ్ లాగా కూడా ఉండద్దు. అట్లా అని చెప్పి it should not be as hard as a floor also. So coir mattress or కొంచెం ఫర్మ్గా ఉండే మ్యాట్రస్ వాడాలి. మ్యాట్రస్ సరిగ్గా వాడలేకపోవడం వల్ల కూడా చాలామంది neck and back pains suffer అవుతున్నారు.
ఓకే సో చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు sir, thank you so much. Teja గారు చెప్పిన దాంతో మీరు ఎంతవరకు కనెక్ట్ అయ్యారు, ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చాలామందికి షేర్ చేయండి ఇలాంటి టాపిక్స్, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మ్యాక్సిమం ఇంటికి ఒకళ్ళు ఉంటారు ఇలాంటి నొప్పులతో బాధపడే వాళ్ళు. ప్రతి ఒక్కళ్ళకి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని అనుకుంటున్నాను. ఎలా అనిపించింది వీడియో, ఈ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు సెలవు, నమస్తే.